Hello friends, welcome to my channel. చైనాలోని తియాన్జిన్ వేదికగా షాంఘై సహకార సంస్థ 25వ శిఖరాగ్ర సదస్సు సోమవారం ప్రారంభమైంది. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ అధ్యక్షతన జరుగుతున్న ఈ సదస్సుకు భారత ప్రధాని నరేంద్ర మోడీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సహా వివిధ దేశాధినేతలు హాజరయ్యారు. ప్రధాని మోడీ రష్యా అధ్యక్షుడు పుతిన్, జిన్పింగ్ ఇద్దరికి కరచాలనం ఇచ్చి ఆలింగనం చేసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుతున్న దృశ్యాలు అందరినీ ఆకర్షించాయి. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటిసారి షాంఘై సదస్సులో భారత్ పాకిస్తాన్ల ప్రధానులు ఎదురుపడిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అందులో ప్రధాని నరేంద్ర మోడీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ కలిసి వెళ్తుండగా అక్కడ పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ అక్కడ నిల్చున్నప్పటికీ మోడీ ఆయనను పట్టించుకోకుండా మాట్లాడకుండా వెళ్ళిపోయిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. మరో సందర్భంలో పుతిన్ అక్కడి నేతలను పలకరిస్తున్న సమయంలో పాక్ ప్రధాని అక్కడున్న వారిని దాటుకొని పుతిన్కు షేక్ హ్యాండ్ ఇవ్వడాన్ని ప్రయత్నిస్తున్న దృశ్యాలు వైరల్గా మారాయి. సమావేశంలో చాలా సందర్భాల్లో మోడీ పాక్ ప్రధానిని పట్టించుకోకుండా దూరంగా ఉన్నారు. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొన్న సంగతి మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలోనే మోడీ పాక్ ప్రధానిని పట్టించుకోలేదు. మరోవైపు చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో చర్చల సందర్భంగా ప్రధాని మోడీ సీమాంతర ఉగ్రవాద సమస్యను లేవనెత్తినట్లు విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ తెలిపారు. ఉగ్రవాదంపై పోరాడడానికి ఒకరికొకరు మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు. ఇరు దేశాల మధ్య విభేదాలు వివాదాలుగా మారేందుకు అవకాశం ఇవ్వకూడదని నేతలు అంగీకరించారని మిస్త్రీ వెల్లడించారు. షాంఘై సహకార 25 శిఖరాగ్ర సదస్సులో రష్యా అధ్యక్షుడు పుతిన్ను కలవడం సంతోషకరమైన విషయమని ప్రధాని మోడీ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. ఆయనతో ఉన్న ఫోటోలను కూడా పంచుకున్నారు. ఇక సదస్సుకు అనుబంధంగా రష్యా అధ్యక్షుడు పుతిన్తో మోదీ ద్వైపాక్షికంగా సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం, అమెరికా విధిస్తున్న సుంకాల విషయం మీద చర్చ జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. షాంఘై శిఖరాగ్ర సదస్సుకు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ప్రారంభించగా ఆ తర్వాత ప్రధాని మోడీ కీలక ప్రసంగం చేయనున్నారు. Thank you. Thanks for watching this video.